Welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాన్ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. బోడిగిత్త, నల్లమల్ల టైగర్ ఈరోజు సారెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చాయండి ఈ జత. బోడిగిత్త, నల్లమల్ల టైగర్, సారెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఈరోజు సీనియర్ పందానికి వచ్చాయండి ఈ జత. కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాన్ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా. బోడిగిత్త, నల్లమల్ల టైగర్.